రీల్స్ అప్పలమ్మ పేరు వింటేనే స్మైల్ వస్తుంది కదా. డెబ్బై రెండేళ్ల వయసులో కూడా సోషల్ మీడియా షేక్ చేస్తుందంట, నమ్మగలరా? చూద్దాం ఈ బామ్మ జోష్ ఏంటో.
ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. ఆడు కొడుకు వచ్చాడు, ఆడు కొడుకు వచ్చాడని చెప్పు.
డెబ్బై రెండేళ్ల బామ్మ అంటే తన రీల్స్తో కానీ యూట్యూబ్ వీడియోస్తో కానీ ఎంతో ఫేమస్ అయ్యారు. ఆవిడతో మాట్లాడి మరింత సమాచారం మనం తెలుసుకుందాం.
ఈ బామ్మ పేరు అప్పలమ్మ. వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. యూట్యూబ్లో ఈవిడ వీడియోస్ ఓ రేంజ్లో దూసుకుపోతుంటాయి. సినిమా డైలాగులతో బామ్మ గ్యాంగు చేసే వీడియోలు ఒక్కోటి లక్షల వ్యూస్ దాటేస్తుంటాయి. అదన్నమాట సోషల్ మీడియాలో బామ్మ స్టామినా. బామ్మ డైలాగు చెప్పినా, ఫైట్ చేసినా, పాట పాడినా వ్యూసే వ్యూసు, లైకులే లైకులు, కమెంట్సే కమెంట్సు.
తెల్లచీర మల్లె పువ్వులు ఎర్రబొట్టు పట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా, ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా. తెల్లచీర ఎర్రబొట్టు ఎర్రగాజులు పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. మంచి గుబులు ఉన్నది కృష్ణమ్మ.
శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్దకర్రవానిపాలెం మత్స్యకార గ్రామానికి చెందిన అప్పలమ్మకు చదువు రాదు. కానీ లేటు వయసులోనూ స్టార్ హీరోలకు తలదన్నే ఫైట్లు, డైలాగులు, పాటలతో దుమ్ము దులుపుతూ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. కరోనా సమయంలో ఆమె మనోడు బాలు బామ్మతో కలిసి టిక్టాక్ వీడియోలు చేసేవాడు. తరువాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు అప్లోడ్ చేసేవాడు. కొంతకాలం తక్కువ మంది సబ్స్క్రైబర్స్, తక్కువ వ్యూస్ సాధించినా వారి ఛానల్ ఒక్క వీడియోతో పాపులర్ అయ్యింది. అప్పటి నుంచి వారికి యూట్యూబ్లో తిరుగులేకుండా పోయింది.
వీరశంకర్ రెడ్డి మొక్కనే మొక్కగా పీకేస్తే పీక్కోస్తా.
అప్పలమ్మ ఓ సాధారణ మత్స్యకార కుటుంబానికి చెందిన మహిళ. పదమూడేళ్ల వయసులో పెళ్లైన తర్వాత భర్తతో పాటు చేపలను గ్రామాల్లో విక్రయించేది. కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి చేపలు అమ్మి కుటుంబాన్ని పోషించేవారు. పిల్లలకు పెళ్లిళ్ళు అయ్యాక, మనవాళ్లు పుట్టి పెద్దవారయ్యాక ఆమె లైఫే మారిపోయింది. టీనేజ్ మనవడితో పాటు వీడియోలు చేయటం మొదలు పెట్టాక పాపులర్ ఫిగర్ అయింది. అయితే డెబ్బై సంవత్సరాల వయసులో ఇదేం పనని ఎక్కసెక్కలాడిన వారు ఉన్నారు. నీ వయసుకి ఇవన్నీ అవసరమా అని అభ్యంతరం చెప్పిన సొంతవారు ఉన్నారు. కానీ బామ్మ మాత్రం ఆ సూటిపోటి మాటల్ని, వెటకారపు చూపుల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంకా ధైర్యంతో ముందుకు వెళ్లారు. డైలాగ్స్, సాంగ్స్, ఫైట్స్ ఇలా వాటితో ఒక ఆట ఆడేస్తున్నారు.
కోతలకి వెళ్ళడము, ఉణుపులకి వెళ్ళడము, గోబులకి వెళ్ళడము, కర్రలు మోయడము. మరి అనగా అనగా ఊగా నాకు పిల్లలు అవుతాడికి చేపలు ఇదో ఈ రేపు బొట్టుకెళ్ళి జవితి మర్రి చెట్టు కాడికి నడిచి పరుగొడితే బస్సు దొరుకుతుందో దొరకదంటే, ఏ సమయంలో బస్సు దొరికే దొరికితే, ఏ సమయంలో దొరకపోతే సరిగ్గా యాభై కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి మేము చేపలు అమ్ముకొని మళ్ళీ తెల్లారితే పొద్దుపోయి ఐదుకి ఆరుకి ఏడుకి ఇంటికి చేరుతాం. మా మనవడు ఇంకో మనవడు ఇద్దరు లేటన్నానంటే కరుణాకి వాళ్ళకి ఇసుకోళ్ళు లేవు. లేకపోయి వాళ్ళు ఏడు చేసేయాలంటే ఏం పని చేయము, ఏం పని లేదు, మరి చిన్న ఈడియం తీద్దామనుకొని అది సరదా మీద తీశాడు. తీస్తే ఈ పల్లెటూరు అన్నాడంటే, నానమ్మ నువ్వు మా మీద చెప్తే నువ్వు చేసేస్తావు, మా తోటి నువ్వు ఉండు, మనం చిన్న ఈడియా తీద్దాం.
అప్పలమ్మ బేస్ వాయిస్ కి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అంతేకాదు, ఈ యూట్యూబ్ బామ్మ ఇప్పుడు సినిమాలో కూడా నటిస్తోంది.
టైం స్టార్టింగ్లో కాబట్టి మరీ అంత వ్యూస్ రాలేదు అనుకున్నాను.
ఉమ్,
వ్యూస్ రాకపోతే ఏంటి ఆపేద్దాం అనుకున్నాం, కానీ వద్దులే చేద్దామని గట్టి ఫిక్స్ అయ్యాం. సరే చేద్దామని అప్పటి నుంచి రోజు రోజుకో షార్ట్ తీసి పెట్టేవాళ్ళం.
ఉమ్,
ఏదైనా ఒక మూవీలో స్కూప్ కానీ లేకపోతే ఓన్ క్రియేట్ రాసుకోవడం కానీ గట్రా తీసి ఎడిట్ చేసి పెట్టేవాళ్ళం.
ఉమ్,
పర్లేదు స్టార్టింగ్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసి పెట్టకుండగానే పర్లేదు బాగానే వచ్చాయి వ్యూస్. అప్పుడు స్టార్టింగ్ కదా మరీ అంత రాకపోయినా ఫైవ్ కే టెన్ కే గట్రా వచ్చాయి.
ఉమ్,
అలాగా కంటిన్యూ పెడుతుండగానే మా ఛానల్ అలాగా అలా చేస్తుండగా ఒక ఫైవ్ కే వరకు వచ్చాయి సబ్స్క్రైబర్స్. సడన్ గా ఒక వారంలోన ఫైవ్ కే ఉన్న సబ్స్క్రైబర్స్ వన్ వన్ ల్యాక్ వస్తారు వారంలోన.
ఉమ్.
గట్టిగా వైరల్ అయ్యాయి. అప్పుడు మళ్ళీ పాత వీడియోలన్నీ వైరల్ అయ్యాయి.
ఇచ్చాపురంలో ఏదైతే పెద్ద కరి కరివానిపాలెం ఉందో, ఇక్కడ డెబ్బై రెండేళ్ల బామ్మ ఏదైతే తన ఆ యూట్యూబ్ కానీ రీల్స్ కానీ సోషల్ మీడియా మాధ్యమంగా ఏదైతే తను చేస్తుందో ఆ విస్తృతంగా ఏదైతే వీడియోస్ అనేవి ఆ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యి ఈరోజు బామ్మ మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ మొత్తం దేశం మొత్తం ఆ బామ్మ అనేది పాపులర్ అవడం జరిగింది. సో ఇది చూ.